ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు, ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు. యెహోవా తుఫానులోను సుడిగాలులోను వచ్చువాడు, మేఘములు ఆయనకు పాదధూళిగా నున్నవి. నహూము గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని గూర్చిన మూడు విషయాలు ఈ వచనము మనతో మాట్లాడుతుంది. ఒకటి, ఆయన దీర్ఘశాంతుడు. రెండు, ఆయన మహాబలము గలవాడు. మూడు, ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు. దీర్ఘశాంతము కలిగినటువంటి దేవుడు కొన్నిసార్లు మౌనముగా ఉంటాడు. దేవుడు మౌనముగా ఉన్న సందర్భాలు బైబిల్లో కూడా ఉన్నాయి. మన జీవితంలో దేవుడు కొన్నిసార్లు మౌనముగా ఉంటాడు. మౌనముగా ఆయన ఉన్నాడని అంటే మనం ఎలా జీవిస్తున్నా చూసి చూడనట్లుగా ఆయన కొన్నిసార్లు ఉంటాడు అని మనం అనుకుంటాము. దేవుడు పట్టించుకోవట్లేదు అని అనుకుంటాము. లేకపోతే దేవుడు అసలు లేడు అని అనుకుంటూ ఉంటాము. దేవుడు చూడటలేదు అనుకుంటాము. ఇలా మనకు తోచింది ఏదో మనము భావిస్తూ ఉంటాము. కానీ వాస్తవానికి దేవుడు చూచి చూడనట్లుగా ఉంటూ ఉంటాడు. ఆయన అలా ఉండటానికి ఒక కారణముంది. ఎందుకు దేవుడు మౌనముగా ఉన్నాడు, ఎందుకు దేవుడు చూసి చూడనట్టుగా ఉన్నాడు అనంటే ఆయన ఒక ఉద్దేశముతో ఆ విధముగా మౌనముగాను చూసి చూడనట్టుగా ఉన్నాడు. ఒక వ్యక్తి తననెంతో ఇబ్బంది పెడుతున్నా రెండో వ్యక్తి మౌనముగా ఉన్నాడు, మెదలకుండా ఉన్నాడు అని అంటే ఒకటి, అతను చేతగాని వాడై ఉండాలి. రెండు, ఆయన దీర్ఘశాంతపరుడై ఉండాలి. దేవుడు మౌనముగా ఉండటానికి కారణము చేతగానివాడు అవటము మూలముగా ఆయన మౌనముగా లేడు. మానవులముగా మనము మన జీవితాల్లో చెడు ప్రవర్తన కలిగి జీవిస్తున్నప్పటికీ మన చెడు ప్రవర్తన ద్వారా దేవుని బాధ పెట్టేటటువంటి వారముగా మనమున్నప్పటికీ, ఆయనకు కోపము రేపేటటువంటి వారముగా మనమున్నప్పటికీ దేవుడు మన విషయములో మౌనముగా ఉంటాడు. కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయో తెలుసా?
మన పాపమునకు తగిన శిక్ష వెంటనే రావట్లేదు కదా అని చెప్పి విర్రవీగి పాపము చేసేటటువంటి వారముగా, మరి ఎక్కువగా దుష్టమైన క్రియలు జరిగించేటటువంటి వారంగా కూడా కొన్నిసార్లు మనము ఉంటూ ఉంటాము. దేవుడే మన పాపమును బట్టి మన మీదికి రావలసినటువంటి శిక్షను ఆయన వెంటనే తీసుకొని రాకుండా మన విషయంలో మౌనము వహిస్తాడు. మన విషయంలో ఇంకో రకంగా చెప్పాలంటే తన కోపాన్ని ఆయన అణుచుకునేటటువంటి వాడుగా ఉంటాడు. ఒకవేళ దేవుడు గనుక మనము చేసినటువంటి పాపాన్ని బట్టి వెంటనే మన మీదకు శిక్ష తీసుకొస్తే, మన మీదికి వెంటనే ఆయన శిక్షను తీసుకొస్తే భూలోకంలో సజీవముగా ఉండగలిగినటువంటి వారు ఎంతమంది మనలో మనము బ్రతకగలము? ప్రియ సహోదరి సహోదరులారా, ఏ తప్పు లేనటువంటి వాడు దేవుని ఎదుట ఒక వ్యక్తి అయినా ఉన్నాడా? ఏదో ఒక విషయంలో రెండు విధాలుగా పాపాన్ని గురించి మనం ఎల్లప్పుడూ ఆలోచన చేయాలి. చేయాల్సినవి చేయకపోవడం ద్వారా కొన్ని విషయాలు మనము దేవుని ఎదుట దోషులముగా నిలబడతాం. చేయకూడనివి చేయటము ద్వారా కూడా దేవుని ఎదుట మనము దోషులముగా నిలబడే వారముగా ఉంటాము. ఈ రెండు విధానాల్లో, ఈ రెండు కోణాల్లో ఏ విషయంలో మనము తప్పిపోయినప్పటికీ దేవుని ఎదుట మనము దోషులముగా ఉన్నాము అనేటటువంటి సంగతి గ్రహించాలి. కాబట్టి దీన్ని గ్రహించనటువంటి చాలా మంది అంటే దేవుడు నేను పాపము చేసినప్పటికీ ఒక కారణము చేత ఆయన మౌనముగా ఉన్నాడు అనే సంగతి గ్రహించనటువంటి చాలా మంది ఏమనుకుంటారు అనంటే, నా పాపానికి శిక్ష వెంటనే రాలేదు కాబట్టి చూడు నేనేమి చేశాను, నేను ఎలా చెడ్డగా ప్రవర్తించి అక్రమముగా జీవించాను, కానీ నాకేమైనా అయిందా? నాకేమీ కాలేదు కదా. నిజముగా దేవుడనేవాడు ఉంటే నాకేమన్నా అవ్వాలి కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక అతను దేవుని గురించి చెడ్డగా మాట్లాడడానికి నిర్ణయించుకొని ఒక తరగతి గదిలో అందరి మధ్య ఈ మాట అంటాడు. ఏమంటాడో తెలుసా? నిజంగా దేవుడనేవాడు ఉంటే ఇప్పుడు నేను మాట్లాడే మాటలను బట్టి ఆయన ఒక్క నిమిషంలో నా ప్రాణము తీసేయాలి అని అంటాడు. ఆ మాటలు మనం వింటే బహుశా రెచ్చిపోతామేమో, రోషానికి పోతామేమో. అంత మాట అన్నాడు, నా ఉనికినే ప్రశ్నిస్తున్నాడు అని చెప్పి మనము రెచ్చిపోతూ మాట్లాడేటటువంటి వారముగా, లేకపోతే ఆ వ్యక్తి కోరుకున్నట్టుగా వెంటనే అతనేమి చేయమన్నాడో దాన్ని చేయడానికి పూనుకునేటటువంటి వారముగా ఉంటాము. ఆ వెంటనే పక్కనున్నటువంటి ఒక క్రైస్తవ ప్రొఫెసర్ గారు లేచి ఈ మాట అన్నాడు. ఏమన్నాడంటే, నువ్వు దేవుని దీర్ఘశాంతాన్ని ఒక్క నిమిషంలో తీసేద్దాము అని అనుకుంటున్నావా అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది అర్థమవ్వాలి. మనకి మన దేవుడు దీర్ఘశాంతుడు. మన శిక్ష, మనము చేసిన పాపానికి వెంటనే శిక్ష రావట్లేదు అనంటే దానికి కారణం అసలు దేవుడు లేడని కాదు. లేదా దేవుడు ఒకవేళ ఉన్నా గాని మానవుని జీవితంలో జరుగుతున్నటువంటి విషయాలను పట్టించుకునే అంత తీరిక ఆయనకు లేదని గాని, లేదా అసలు దేవుడు మనల్ని పట్టించుకోడు అని గాని మనము భావించకూడదు. ఒకవేళ ఉన్నా గాని మానవుని జీవితంలో జరుగుతున్నటువంటి విషయాలను పట్టించుకునే అంత తీరిక ఆయనకు లేదని గాని, లేదా అసలు దేవుడు మనల్ని పట్టించుకోడు అని గాని మనము భావించకూడదు. లేదా ఒకవేళ పట్టించు లేదా ఒకవేళ పట్టించుకున్నా ఆయన ఏమి చేయలేడు, ఆయన చేత కానివాడు, ఆయన బలహీనుడు అని మనము భావించేటటువంటి వారముగా ఉంటే, అంతేకాకుండా నేను చేస్తున్నటువంటి ఈ క్రియలను బట్టి, ఈ కార్యమును బట్టి ఇక నన్ను ఎవరు ఏమి చేయలేరు, దేవుడే నన్ను ఏమి చేయలేకపోయాడు, ఇక నన్ను ఎవరు ఏమి చేయలేరు అని చెప్పి విచ్చలవిడిగా పాపము చేసేటటువంటి వారముగా మనము మారిపోతే మనము చాలా ప్రమాదములో ఉన్నట్టు. అలా ఆలోచిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి వారి పాపమునకు తగిన శిక్ష శీఘ్రముగా రాకపోవుట చేత దేవుడు లేడని, దేవుడు పట్టించుకోడని, దేవునికి ఏమీ తెలియదని, దేవుడు చేతకాని వాడని, దేవుడు బలహీనుడని భావిస్తూ వారి జీవితంలో మరింత విచ్చలవిడిగా వారి జీవితాన్ని జీవించడానికి ఎవరు నిర్ణయించుకుంటూ ముందుకు వెళుతున్నారో వారందరికీ నహూము ప్రవక్త ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నహూము ప్రవక్త ద్వారా దేవుడు ఎలాంటి వాడో తనను తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు. మొదట్లోనే చెప్పాను, మూడు విషయాలు ఈ వచనములో దేవుని గురించి మనకు ప్రత్యక్షపరచబడ్డాయి. ఒకటి, ఆయన దీర్ఘశాంతము గలవాడు. రెండు, ఆయన మహాబలము గలవాడు. మూడు, ఆయన దోషులను నిర్దోషులుగా ఏమాత్రము ఎంచడు. మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నీ పాపానికి వెంటనే శిక్ష రాకపోవడానికి కారణము ఆయన చేత కానివాడు, అందుకని నీ పాపానికి శిక్ష వెంటనే రాలేదని ఏమాత్రము భావించడము సరి అయినది కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు బలహీనుడు కాబట్టి నా పాపానికి వెంటనే శిక్ష రాలేదని మనము భావించడము చాలా పొరపాటు. దేవుని గురించి నహూము ప్రవక్త చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మహాబలము గలవాడు. దేవుడు తన బలముతో చేయలేనిదంటూ ఏది లేదు. ఆయన తప్పు చేసినప్పుడు మరి మాటలు వింటుండగా కొంతమంది ఈ ప్రశ్న అడగొచ్చు, ఏమో దేవుడంత బలవంతుడైతే, ఆయనంత బలము కలిగిన వాడైతే నేను తప్పు చేస్తే వెంటనే ఆయన ఎందుకు నన్ను నాశనము చేయలేదు, వెంటనే నాకెందుకు ఆయన శిక్ష విధించలేదు, వెంటనే ఆయన ఎందుకు బెత్తము తీసుకోలేదు, వెంటనే నాకెందుకు దెబ్బలు తగలలేదు, ఓ పెద్ద లాజిక్ పట్టుకున్న వారిలాగా ఫీల్ అయిపోతూ దేవుని యొక్క ఉనికిని ప్రశ్నిస్తూ దేవుని గురించి వారికున్న నమ్మకాన్ని వక్రీకరించుకుంటూ కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. అయితే నేను గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే, దేవుడు దీర్ఘశాంతము కలిగిన వాడుగా ఉన్నాడు కాబట్టి, ఆయన నిజముగా బలవంతుడిగా ఉన్నాడు కాబట్టి నీ పాపమునకు లేదా మన పాపమునకు వెంటనే ఆయన శిక్ష విధించటం లేదు అనే సత్యాన్ని మనము గ్రహించాలి. నిజముగా నిజంగా బలవంతులు ఎవరు? ఇదందరూ ఆలోచన చేయాలి. నిజంగా బలవంతులు ఎవరు? బలము కలిగినటువంటి వారు, కొంచెము కొంచెము బలము ఉన్నటువంటి వారు త్వరగా కోప్పడతారు. వీళ్ళకి ముక్కు మీద కోపం ఉంటుంది. చూసావా నా కండలు ఎలా ఉన్నాయి, చూసావా నాకు నా చేతిలో ఏముందో, దీనితో కొడితే ఏమవుతుందో తెలుసా అని త్వరగా కోప్పడిపోతారు, త్వరగా సహనాన్ని కోల్పోతారు. కానీ నిజంగా బలమైనటువంటి వ్యక్తి ఎవరు? చీటికి మాటికి కోపము తెచ్చుకునేవాడు కాదు. తన కండబలాన్ని బట్టి లేకపోతే తన చేతిలో ఉన్నటువంటి వస్తువులను బట్టి ఏదో ఒకటి చేసేటటువంటి వాడు కాదు. నిజముగా బలమైనటువంటి వ్యక్తి ఎవరంటే తన కోపాన్ని అదుపులో ఉంచుకునేటటువంటి వ్యక్తి, తన కోపాన్ని అదుపులో ఉంచుకునేటటువంటి పక్కన వ్యక్తి ఎంత విసిగిస్తున్నా, మాటల చేత చేతల చేత ఎంత విసిగిస్తున్నా తన కోపాన్ని అదుపులో పెట్టుకోగలిగినటువంటి వ్యక్తే నిజముగా బలవంతుడు. ఎందుకంటే అతను ఇప్పుడు కండబలం ఉన్నటువంటి వ్యక్తికి నేను బలవంతుడిని అనుకొని తన కండబలాన్ని అతడు చూపించుకుంటున్నాడు. కానీ తన మనసు మీద తనకు నియంత్రణ లేదు, తన ఆలోచనల మీద తనకు నియంత్రణ లేదు. కానీ నిజంగా బలవంతుడు తనకున్నటువంటి కండబలాన్ని తన అదుపులో పెట్టుకున్నాడు. తనకున్నటువంటి మానసికమైన బలాన్ని, ఆలోచనను కూడా తన అదుపులో ఆయన పెట్టుకున్నాడు. అది నిజంగా బలముగా ఉండటము. అంటే ఇప్పుడు దేవుడు మహాబలము కలిగినటువంటి వాడు అని అంటే ఆయన తనకున్నటువంటి బలాన్ని అదుపులో పెట్టుకున్నాడు. ఇప్పుడు చూడండి, ఇది ఎలా ఉంటుంది అని అంటే దేవుని యొక్క ఉనికిని గ్రహించకుండా, దేవుని శక్తిని గ్రహించకుండా, నేను తప్పు చేసినప్పటికీ దేవుడు నన్ను ఏమీ చేయట్లేదు అని ఒక వ్యక్తి గనక అనుకుంటే అది ఎలా ఉంటుందో చెప్తున్నా వినండి. ఒక చీమ ఒక ఏనుగు ముందు నిలబడి రకరకాలైన డాన్సులు చేస్తూ ఏనుగును ఎగతాళి చేస్తూ, ఏనుగా ఏనుగా ఏంది ఇంత ఎత్తు ఉన్నావేంది, నీ కాలు ఇంత లావుంది, నీ తొండమంతా పొడవుగా ఉందని రకరకాలుగా ఏనుగును హేళన చేస్తూ మాట్లాడి, పైగా నేను నిన్ను ఇంత ఎగతాళి చేశాను, అయినా నీవు ఏమి చేయలేకపోయావు చూడు అని చీమ తనలో తాను నవ్వుకుంటూ తన స్నేహితులందరికీ చెప్పుకుంటూ ఉంటే ఎలా ఉంటుందో, మనము దేవుని విషయంలో ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ దేవుడు నన్నేమి చేయలేదు అని చెప్పి అనుకోవడము కూడా అలాంటిదే. ఏనుగు తలంచుకుంటే ఒక్కసారిగా తన కాలు లేపి ఆ చీమ మీద పెడితే చాలు, అయిపోతుంది చీమ చరిత్ర. దేవుడు ఒక్కసారి మన విషయంలో ఆయన తలంచుకుంటే చాలు, ఆయన ఊపిరి విడవగా లేకపోతే వెనక్కి రండి అని ఒక్క సిగ్నల్ ఇస్తే చాలు, మన ప్రాణాలు ఏమైపోతాయి. ఆయన మహాబలము కలిగినవాడు. దేవుడు తన బలము చేత చేసిన కార్యాలను ఈ పరిశుద్ధ గ్రంథములో ఆయన తరువాతి భాగములో నహూము వివరించినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు దేవుడు తన బలాన్ని అదుపులో ఉంచుకున్నాడు, లేకపోతే ఎందుకు దేవుడు సహనము కోల్పోకుండా ఎందుకు ఉన్నాడో అదే గుర్తుంచుకోవాలి. దీర్ఘశాంతము కలిగినవాడు పట్టణాన్ని స్వాధీనపరచుకొనగలిగినటువంటి వ్యక్తి కంటే తన మనసును స్వాధీనపరచుకొనగలిగిన వ్యక్తి శ్రేష్ఠుడు. ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది చాలా విషయాలను జయించగలుగుతారు, కానీ వారి మనసును జయించలేరు. దేవునికి ఉన్నటువంటి బలము ఆయనను ఆయన సమస్తాన్ని అదుపులో పెట్టుకొని నడిచే విధముగా ముందుకు తీసుకుని వెళుతూ ఉంది. కాబట్టి ఆయన తన కోపాన్ని అదుపులో పెట్టుకొని మన మారు మనసు కొరకై ఎదురు చూస్తూ ఉన్నాడు. మనము మారు మనసు పొందటానికి ఆయన అవకాశం ఇస్తా ఉన్నాడు. ఎంతసేపు పట్టిద్ది ఆయన మనల్ని నాశనము చేయాలనుకుంటే? మనము చేసే క్రియలకు ఆయన తీర్పు తీర్చాలనంటే ఎంతసేపు పట్టదు. ఆయన కోపము నిమిషం ఉంటేనే, భూకంపము కొన్ని సెకండ్లు వస్తేనే అంత అల్లకల్లోలమైపోతుంది. అలాంటిది దేవుని కోపము ఒక్క నిమిషము ఉంటేనే మనమేమాత్రము తట్టుకోలేము. ఈ దినాన దేవుని మాటలు వింటుండగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన దీర్ఘశాంతాన్ని బట్టి, తన యొక్క మహాబలాన్ని బట్టి మన తప్పిదాలు లెక్కకి లేనివిగా ఉన్నప్పటికీ ఆయన మనలను నాశనము చేయడానికి పూనుకోకుండా మనమెంతగా ఆయనకు కోపము రేపుతున్నా తన కోపాన్ని ఆయన అదుపులో ఉంచుకొని మన జీవితాన్ని మార్చడానికి ఆయన మనకు మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే దేవుని దీర్ఘశాంతాన్ని గ్రహించి దేవునికున్నటువంటి బలాన్ని అర్థము చేసుకుని అసలు నిజముగా బలంగా ఉండడం అంటే ఏంటో అనేది గ్రహించి దేవుని వైపు తిరిగి వారి జీవితాలను మార్చుకుంటారో అలాంటి వారందరికీ దేవుడు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. అలా కాకుండా కొంతమంది వారి యొక్క ప్రవర్తనలో ఎలా ఉంటున్నారు అనంటే దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని, ఆయన అనుగ్రహ ఐశ్వర్యాన్ని తృణీకరిస్తూ దేవునికి ఇంకా ఎక్కువగా కోపము రేపుతూ, దేవుడు ఏమీ అనటము లేదులే, దేవుడు పట్టించుకోవట్లేదులే, దేవుడు చూడట్లేదులే అనేటటువంటి భావాలు మనసులో పెంచుకొని దేవునికి వ్యతిరేకమైన దిశలోనే ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇలాంటి వారి విషయంలో నేను ఈ విషయాన్ని జ్ఞాపకము చేయాలనుకుంటున్నాను. దేవుడు దీర్ఘశాంతము కలిగినటువంటి వాడే, కానీ ఆయన దీర్ఘశాంతానికి కూడా ఒక హద్దు అనేది ఉంది. నీ విషయంలో ఆయన ప్రస్తుతం తన కోపాన్ని ఉగ్గబట్టుకొనున్నాడేమో, ఇంకొన్ని రోజులు అవకాశం ఇద్దామని నీ జీవితంలో ఆయన అవకాశం ఇస్తున్నాడేమో. కానీ ఎంతకాలం అవకాశం ఇస్తాడో తెలియదు. ఎంతకాలము ఆ విధముగా తన కోపాన్ని ఆయన ఉగ్గపట్టుకొని ఉంటాడో తెలియదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకెంత సమయము దేవుడు భూమి మీద ఏర్పాటు చేశాడో తెలియదు. ఆ సమయం రాకముందే మారు మనసు పొందడం, ప్రభు వైపు తిరగడము మంచిది. అలా కాకపోతే ఎవరైతే ప్రభు యొక్క దీర్ఘశాంతాన్ని తృణీకరించి ఆయన బలమును అర్థము చేసుకోకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించేవారుగా ఉంటారో పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి వారికి దేవుడు భవిష్యత్తులో తీర్పు తీర్చబోతున్నాడు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. ఈ సత్యము ఈరోజు ఈ వాక్యము వినిచిన నీకు అర్థమైతే దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని అర్థము చేసుకొని ఈ క్షణమే ప్రభు పాదాల చెంత వేడుకుంటూ నన్ను క్షమించమని కోరుకుంటూ ఇది మొదలుకొని దేవునికి ఇష్టముగా జీవించడానికి మనము తీర్మానము చేసుకుని పరలోక రాజ్యములో ప్రభువైన యేసు క్రీస్తు వారి ద్వారా సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకొనుటకు సిద్ధపాటు కలిగి ఉందాము. అలాంటి జీవితము జీవించేటటువంటి గొప్ప కృప దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మనందరికీ దయచేయలాగున మనల్ని మనము తగ్గించుకొని ఆయనను మాత్రము హెచ్చిస్తూ దీర్ఘశాంతము కలిగినటువంటి వారుగా ఉండుటకు దేవుడు తన కృపను చూపించుటకు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీరు దోషులను నీతిమంతులుగా తీర్చేవారు కాదు. దీర్ఘశాంతము కలిగిన వారు, మహాబలము కలిగిన వారు. మీకున్న దీర్ఘశాంతాన్ని బట్టి మహాబలమును బట్టి గొప్ప కార్యములు మీరు చేయగలరని, మానవాళి మీకు వ్యతిరేకంగా ప్రవర్తించే ప్రతి ప్రవర్తన అంతటిలో మీ బలాన్ని మీరు అదుపులో ఉంచుకొని మాపై కోపించక నీ దీర్ఘశాంతాన్ని కనపరుస్తూ అవకాశము వెంబడి అవకాశం మాకిస్తూ ఉండగా మీరిస్తున్న ప్రతి అవకాశాన్ని అయా మేము తృణీకరిస్తూ మా ఇష్టానుసారమైన రీతిలో మేము జీవించి మీ కోపాన్ని ఎక్కువగా కూర్చుకునే వారంగా కాక మిమ్మల్ని గూర్చిన సరైన అవగాహన కలిగి ఉండి మీ మార్గంలో కొనసాగుటకు మాకు మీరు బోధించండి. ఈ సత్యాన్ని ఎవరు గ్రహించి ఈ దినాన నీ సన్నిధిలో క్షమాపణ కోరుకుంటూ మనస్సు మార్చుకోవడానికి మీ బలమును అర్థము చేసుకుని మీకు లోబడి జీవించడానికి తీర్మానము చేసుకుంటున్నారా? అయాటి వారందరికీ నీ కృపను అనుగ్రహించి వారి యొక్క ఆత్మీయ జీవితాల్లో చక్కగా నిన్ను వెంబడించే కృప మీరు అనుగ్రహించి బలపరచుమని ఈ దిన ధ్యానములో మీరు మాకు తోడై ఉన్నందుకు మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ జీవాక్యములో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి రావలసినటువంటి దీవెనను మీరు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మా కొరకు గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ పరిశుద్ధ దినము నాత్మీయ సహోదరి సహోదరులందరినీ మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాను. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఏ అవసరత ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు. అయ్యా, వారి హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు అంటున్నావు. దేవ, బిడ్డలను జ్ఞాపకము చేసుకోనండి. బిడ్డలకున్న ప్రతి అక్కరను తీర్చి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెనలు బిడ్డల జీవితాలపై కుటుంబాలపై కుమ్మరించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.